హలో అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ నేను నా స్టైల్ ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్తాను. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానని ఒక వీడియో పెట్టాను, కానీ బట్ ఎక్కడో కొంచెం క్లారిటీ మిస్ అయినట్టు నాకు అనిపించింది. సో అందుకే మళ్ళీ క్లారిటీగా అయితే వీడియో తీసి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా క్లారిటీగా ఉంటుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలి అని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే హాఫ్ కిలో చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. అదే 1 కిలో చికెన్ దమ్ బిర్యానీ చేస్తే ఒక 4-5 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నేను బిర్యానీ చేసిన ప్రతిసారి ఫ్రైడ్ ఆనియన్స్ని ఇంట్లోనే ఫ్రై చేసుకుంటాను. కొంతమంది ఫ్రైడ్ ఆనియన్స్ని బయట కొనుక్కొని బిర్యానీలో అయితే యూజ్ చేసుకుంటారంట. అవి వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఫ్రెష్గా ఫ్రైడ్ ఆనియన్ ఫ్రై చేసుకొని బిర్యానీ చేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని ఇంట్లోనే ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అంత టైం లేదు అని అనుకున్నప్పుడు బయట నుంచి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మాత్రం పొడవుగా చాలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆయిల్నే మనం చికెన్ మ్యారినేట్ చేయడానికి కూడా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. నేను యూజ్ చేసే చికెన్ అయితే ఇప్పటిది కాదు, 2 డేస్ బ్యాక్ది. నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కానీ అవైలబుల్గా ఉంటే అప్పటికప్పుడు చికెన్ తెచ్చుకొని చికెన్ బిర్యానీ చేసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే అప్పటికప్పుడు తెచ్చుకున్న చికెన్తోనే చికెన్ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, స్టోర్ చేసుకున్న చికెన్ కంటే. నాకు ఇంకా స్టోర్ చేసిన చికెన్ ఉంది కాబట్టి నేను ఇంకా దీంతో అయితే చూపిస్తున్నాను. చికెన్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఐస్ అయితే గడ్డ కట్టింది. సో రూమ్ టెంపరేచర్ వాటర్లో అయితే వేసుకొని చికెన్ నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకోవడానికి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం నేనైతే అల్లం వెల్లుల్లి సమానంగా తీసుకుంటాను. చికెన్ బిర్యానీలో ఎప్పుడైనా నేను చెక్క మొగ్గ ఇలాంటి బిర్యానీ స్పైసెస్ కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాను. కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇలా వేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ వేసేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు బిర్యానీలోకి కావాల్సిన టమోటాలు, పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. హాఫ్ కిలో చికెన్ కాబట్టి 2 మీడియం సైజ్ టమోటాలు, 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. టమోటాలను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చిని అయితే చీలికలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
అండ్ అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఉల్లిపాయ కట్ చేయట్లేదు, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలు కట్ చేసినప్పుడే నేను కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను, ఇంకా అవే నాకు సరిపోతాయి. ఇలా ముందే కావాల్సిన కూరగాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్గా ఈజీగా అనిపిస్తుంది. వీడియోలో కనిపిస్తున్నట్టు కొంచెం ఉల్లిపాయ ముక్కలు, 2 చిన్న సైజు టమోటాలు, 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. అన్నీ అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా కూడా ముందే కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు కట్ చేయాలంటే మనకు టెన్షన్లో గుర్తుండదు, ఒక్కొక్కసారి మర్చిపోతాం కూడా. బిర్యానీ అనే కాదు, కర్రీ అయినా ఏదైనా సరే ఇలా కావాల్సినవన్నీ ముందే గుర్తుపెట్టుకొని అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత వండడం చాలా సింపుల్గా అనిపిస్తుంది. పుదీనా, కొత్తిమీర చాలా చిన్న చిన్నగా చాప్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. నేనైతే పుదీనాని ఆకులు ఆకులుగా ఒలిచేసి వేసుకుంటున్నాను, ఎందుకంటే మా హస్బెండ్కి పుదీనా ఫ్లేవర్ నచ్చదు. సో కట్ చేసి వేసేసానంటే కలిసిపోతుంది, తర్వాత తీసుకోవడానికి కూడా కుదరదు. ఇలా ఆకులతో పాటు వేసేసానంటే ఇంకా మా హస్బెండ్ తీసి పక్కన పెట్టేసి బిర్యానీ అయితే తినేస్తారు. కొత్తిమీరను మాత్రం చిన్న చిన్నగా చాప్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకుంటాను. నేనైతే చాలా తక్కువ మసాలా యూజ్ చేసి దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ మాత్రం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. ఈ రోజుల్లో అంత ఎక్కువ ఎక్కువ మసాలాలు తినడం కూడా అంత మంచిది కాదు. వీలైనంత వరకు తగ్గించుకుని మసాలాలు వేసుకుంటేనే మంచిది. మసాలాలు తక్కువ వేస్తాను, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా యూజ్ చేస్తాను. వీటి వల్ల ఏ ప్రాబ్లం ఉండదు కొంచెం ఎక్కువ యూజ్ చేసినా కానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసేసాను. ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిర్చి ఇలా కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ అయితే చూద్దాము. చికెన్ అయితే 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులోకి హోల్ బగారా స్పైసెస్ మొత్తం వేసేసుకోండి. మీ దగ్గర ఏముంటే అవి, చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ ఇలాంటివన్నీ. అండ్ అలాగే కొంచెం షాజీరా కూడా యాడ్ చేసుకోండి. షాజీరా, జీలకర్ర ఒకటి కాదు, ఇది మీకు తెలుసు అని నేను అనుకుంటున్నాను. వాటితో పాటు ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. నేను ఏమేం వేసాను, ఏమేం చెప్తున్నానని క్లారిటీగా గమనించండి. ఒకటికి 2 సార్లు వీడియో చూసైనా సరే నేను ఏమేం వేసానో అవన్నీ వేసుకొని చేసుకోండి. ఇంకా క్వాంటిటీ విషయానికి వస్తే నేను హాఫ్ కిలో దమ్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఈ మసాలాలన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఒక కిలోకి అయితే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం అయితే మీరు చూసుకొని వేసుకోండి, కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మంచిది. వాటితో పాటు ఒక చిన్న కప్పు పెరుగు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, పుదీనా, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకోవాలి.
వాటితో పాటు ఒక సగం నిమ్మకాయ దెబ్బను కూడా పిండుకోండి. హాఫ్ కిలో చికెన్ కాబట్టి సగం నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది. అదే కిలో చికెన్ అయితే ఒక ఫుల్ నిమ్మకాయ రసం అయితే తీసుకొని యాడ్ చేసుకోవాలి. I hope మీ అందరికి అర్థమవుతుందనే అనుకుంటున్నాను. బై మిస్టేక్ ఏమైనా అర్థం కాకపోతే మాత్రం కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అండ్ అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి అయితే ఇందులో సగం అయితే యాడ్ చేసుకోండి, ఇంకొక సగం అయితే పక్కన పెట్టుకోండి. అవి మనకు లాస్ట్లో ఫినిషింగ్కి అయితే కావాలి. ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని ఈవెన్గా అయితే మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. అప్పుడైతే ఈ మసాలాలన్నీ చికెన్కి పడతాయి. నేను ఇక్కడ స్టార్టింగ్లో ధనియాల పొడి వేయడం అయితే మిస్ చేశాను, మర్చిపోయినట్టున్నాను. సో మళ్ళీ అంతా కలిపేసిన తర్వాత ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ధనియాల పొడి 2 సార్లు వేసాను అని అనుకుంటారేమో, 2 సార్లు ఏం వేయలేదు, స్టార్టింగ్లో మర్చిపోయాను. సో ఇక్కడైతే యాడ్ చేశాను అంతే. ఒక్కసారి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చికెన్ మ్యారినేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా పక్కన పెట్టుకుంటే ఆ మసాలాలన్నీ చికెన్కి అయితే పట్టి ఫ్లేవర్ బాగుంటుంది. లేదు అంత టైం లేదు అనుకున్నా కూడా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు రైస్ అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ అయితే బాగుంటుంది, బట్ నేను కొంచెం తక్కువ రైసే తీసుకున్నాను. 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను, హాఫ్ కిలో కంటే ఒక హాఫ్ గ్లాస్ తక్కువ. నేను ఈ బిర్యానీ కోసం పాతవి బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా యూజ్ చేసుకొని బిర్యానీ చేసుకోవచ్చు. బియ్యాన్ని 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న బియ్యంలో మంచి వాటర్ అయితే పోసుకోవాలి. అర్ధేసరి కంటే కొంచెం ఎక్కువగా పోసుకోవాలి. ఆ తర్వాత అందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, ఉప్పు అండ్ అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ కొంచెం తక్కువగా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో కూడా వేసేసాము. సో ఇక్కడ కొంచెం చూసుకొని తక్కువ అయితే వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేశాను. దాంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా రైస్లో వేసి ఉడికించడం వల్ల రైస్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అదేం వేయాలి అని మ్యాండేటరీ అయితే ఏం కాదు. చికెను అండ్ అలాగే రైస్ కూడా నేను హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకోవడం వల్ల చికెను అండ్ రైస్ తొందరగా అయితే కుక్ అవుతుంది. ఇంక ఇప్పుడు చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చికెన్ బిర్యానీ ఏ గిన్నెలో అయితే వండాలనుకుంటున్నారో గ్యాస్ ఆన్ చేసుకుని ఆ గిన్నె అయితే గ్యాస్ మీద పెట్టేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం అందులో అయితే వేసుకోవాలి. ఒక పొయ్యి మీద చికెన్ అయితే పెట్టేసాము, చికెన్ అయితే ఉడుకుతుంది. మరొక పొయ్యి మీద మనం ముందుగా రైస్లో మసాలాలన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే మరొక పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ చికెన్ 70% ఉడకాలి, రైస్ కూడా 70% ఉడకాలి. రెండు ఒకేసారి ఉడికిపోతాయి ఒకేసారి పెట్టడం వల్ల. ఇంకా వెంటనే రైస్ చికెన్లో వేసేసి దమ్ పెట్టేసుకుంటే ఇంకా చికెన్ బిర్యానీ అయిపోతుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. చికెన్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయొద్దు, చికెన్లో నుంచే వాటర్ రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయిన వాటర్తోనే చికెన్ 70% అయితే కుక్ అవుతుంది.
గ్యాస్ మీద పెట్టేసాం పని అయిపోయింది అని మర్చిపోకుండా అప్పుడప్పుడు వీలైనంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. చికెన్ అడుగంటకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. ఒకవేళ చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవ్వలేదు అనుకున్నప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. చికెన్ 70% కుక్ అయ్యేలోపు అవతల పొయ్యి మీద పెట్టుకున్న రైస్ కూడా 70% అయితే కుక్ అవుతుంది. ఆ రైస్ మొత్తాన్ని జల్లెడ గిన్నెతో తీసుకొని చికెన్లో అయితే వేసేసుకోవాలి. కొంతమంది అయితే కొంచెం చికెన్ పక్కకు తీసి పెట్టుకొని రైస్ వేసిన తర్వాత మళ్ళీ చికెన్ వేసుకుంటూ అలా లేయర్లు లేయర్లుగా అయితే వేసుకుంటారు. నేనైతే అలా ఏం వేయను, చికెన్ మొత్తం కిందనే ఉండిపోతుంది, దానిపైన రైస్ అయితే యాడ్ చేస్తాను. అడుగంటుతుంది అని భయపడాల్సిన అవసరమే లేదు, అస్సలు అడుగంటదు, నీట్గా కుక్ అవుతుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. రైస్ అయితే మెత్తగా కుక్ చేయొద్దు, 70% మాత్రమే కుక్ చేసుకొని చికెన్ పైన అయితే రైస్ వేసేసుకోండి. రైస్ మొత్తాన్ని చికెన్ పైన వేసేసిన తర్వాత రైస్ ఉడికిన వాటర్ ఉంటాయి కదా, అవి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే ఈ రైస్ పైన చల్లుకోండి. కిలో చికెను కిలో రైస్ కానీ తీసుకుని ఉంటే 2 టీ గ్లాసులు వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక టీ గ్లాస్ వాటరే చల్లుకున్నాను. ఆ టీ గ్లాస్ వాటర్ చల్లుకొని స్టీమ్ పెట్టడం వల్ల 70% కుక్ అయిన రైస్ 100% అయితే కుక్ అవుతుంది. వాటర్ చల్లేసిన తర్వాత దానిపైన ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో కొంచెం పక్కకు పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అయితే పైన అలా స్ప్రింకిల్ చేసుకోండి. అండ్ అలాగే పుదీనా కొత్తిమీర కూడా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ పుదీనా కొత్తిమీర చల్లుకున్న తర్వాత మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు. పైన నెయ్యి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ మంచి ఫ్లేవర్ ఉంటుంది. బట్ నేను ఈరోజు నెయ్యి అయితే పట్టుకోకూడదు, సో నెయ్యి అయితే నేను వేయలేదు. ఇలా అన్నీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గాలి బయటికి రాకుండా మూత అయితే పెట్టేసుకొని పైన అయితే రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఆ బౌలు లేదా ఇంకేదైనా రోల్ లాంటిది ఉంటే బరువుకైతే పెట్టేసుకోండి. పైన బరువు పెట్టేసిన తర్వాత సిమ్లో 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, దమ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, చికెన్ బిర్యానీ చాలా మంచిగా వచ్చింది ఫ్లేవర్ఫుల్గా. నేను గ్యాస్ ఆఫ్ చేసి కూడా 20 మినిట్స్ పైగానే అయింది. నేను ఇంకా అప్పటి నుంచి ఓపెన్ చేయలేదు, మా హస్బెండ్ వచ్చిన తర్వాత తీసి తిందాంలే అని చెప్పేసి నేను ఇంకా అలానే వదిలేశాను. మీరైతే గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే వడ్డించుకోండి, వేడివేడిగా తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా తినేటప్పుడు ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుని తింటే అదిరిపోతుంది. ఇంక నేను ఇది మీకు చెప్పాల్సిన అవసరం లేదు కానీ బట్ మీరు మర్చిపోతారేమోనని గుర్తు చేస్తున్నాను. ఇలా నేను చెప్పినట్టు నేను చెప్పిన కొలతలతో మసాలాలన్నీ వేసుకొని చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అయితే రెడీ అవుతుంది. రెండింటికి డిఫరెన్స్ కూడా కనిపెట్టలేము, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రాసెస్ అంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి.